టిక్ టాక్ యాప్ను బ్యాన్ చేయాలన్న కోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ పిటిషన్ దాఖలైంది. అయితే దానిపై ఏప్రిల్ పదిహేనున విచారణ చేపడతామని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. చైనాకు చెందిన ఈ వీడియో యాప్ పిల్లల్లో అశ్లీల ఆలోచనలను పెంచుతోందని కోర్టు చెబుతోంది. మరోవైపు టిక్ టాక్ వీడియోలను వాడరాదంటూ మీడియాకు ఆదేశాలు జారీ చేసింది మద్రాస్ కోర్టు. చిన్న చిన్న వీడియోలు తీసి వాటికి స్పెషల్ ఎఫెక్ట్స్ జోడించి టిక్ టాక్ యాప్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఇండియాలో సుమారు ఆరు కోట్ల మంది యాక్టివ్ యూజర్స్ ఉన్నారు. టిక్ టాక్ యాప్ను బ్యాన్ చేయాలన్న కోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ పిటిషన్ దాఖలైంది. అయితే దానిపై ఏప్రిల్ పదిహేనున విచారణ చేపడతామని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. చైనాకు చెందిన ఈ వీడియో యాప్ పిల్లల్లో అశ్లీల ఆలోచనలను పెంచుతోందని కోర్టు చెబుతోంది. మరోవైపు టిక్ టాక్ వీడియోలను వాడరాదంటూ మీడియాకు ఆదేశాలు జారీ చేసింది మద్రాస్ కోర్టు. చిన్న చిన్న వీడియోలు తీసి వాటికి స్పెషల్ ఎఫెక్ట్స్ జోడించి టిక్ టాక్ యాప్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఇండియాలో సుమారు ఆరు కోట్ల మంది యాక్టివ్ యూజర్స్ ఉన్నారు.